హాయ్ చెప్పండి అందరూ.
Bye. Hi.
Avanthi hi చెప్పిలారా.
Hi hi hi.
Hi.
How are you?
కొల్లేరే కదా అత్తయ్య మనం వెళ్ళేది. మేము అందరం కొల్లేరు బయలుదేరామండి. అందరికీ హాయ్. మార్నింగ్ ఇప్పుడు ప్రస్తుతానికి మొత్తం ఒక పది ఫ్యామిలీల వరకు ఉన్నాము. ముందు మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఆవిడ మా పెద్దత్త గారు.
ఒక థర్టీ ఫ్యామిలీస్ వరకు మేమైతే ఒక ట్రక్లో వెళ్ళామండి. బాగానే అందరం కూడా ఒక బండి కట్టించారు మా అందరికీ. మా బావగారు వాళ్ళు తీసుకెళ్లారు మమ్మల్ని. మా పెద్దత్తయ్య గారు వాళ్ళ పిల్లల మాట వాళ్ళు. అయితే అందరికీ కలిపి వాళ్ళు ఏదో మొక్కుకున్నారంట. సో అందరినీ తీసుకొని వెళ్ళారు. ఇక్కడ ఒక థర్టీ ఒక థర్టీ ఫ్యామిలీస్ వరకు దీనిలో వెళ్ళామండి. ఇంకా మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ బండి మీద వచ్చారు. సో కొల్లేరు దగ్గరికి వచ్చాక మీకు చూపిద్దామనే ఉద్దేశంతో నేను దీన్ని షూట్ చేశాను. అక్కడ ఉన్న కొల్లేరు ఇంకా చెరువులు మొత్తం సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి ట్రక్లో వచ్చిన వాళ్ళండి వీళ్ళంతా కూడా. మేమంతా ఇది కట్టించారు మాకు వెళ్ళడానికి. వాళ్ళే వంటకు సంబంధించిన సామాను ముందే తీసుకుని వెళ్ళిపోయారు మా బావగారు వాళ్ళు. సో మేమంతా కూడా ఇందులో ఉన్నామండి. కొల్లేరు దగ్గరకు వచ్చిన తర్వాత షూట్ చేశాను. జస్ట్ ముందు స్టార్టింగ్లో అక్కడ చెప్పేసి మళ్ళీ కొల్లేరు దగ్గరకు వచ్చిన తర్వాత ప్రయాణం అవుతున్నప్పుడు తీసానండి రోడ్లు అంతా. ఇదివరకు అయితే మేము వెళ్ళాలంటే చాలా చాలా కష్టపడేవాళ్ళము. కొల్లేరు వ్యూ అంతా చాలా చాలా బాగుంటుందండి. కానీ మెయిన్గా వచ్చేసి డస్ట్ అండి. చాలా చాలా చెత్త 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 అంటే ఎంత చెత్త ఉంటుందంటే అంత చెత్త ఉంటుంది. ఆ చెత్త మరి క్లీన్ చేయరో ఏంటో తెలియదు కానీ ఇదంతా గుర్రపు డెక్క అండి. అది గుర్రపు డెక్కైనా చూడటానికైతే చాలా చాలా అందంగా ఉంది. ఈ మధ్యకాలంలో నేనైతే యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, ఒకతను గుర్రపు డెక్కతో లక్ష లక్షలు సంపాదిస్తున్నారని. నాకు ఇది చూడగానే అదే అనిపించింది. వీడియో షూట్ చేసేటప్పుడు కూడా అదే చెప్పాను నేను మా వాళ్ళకి. కొంగలండి అక్కడ చాలా బాగున్నాయి. చాలా అసలు వ్యూ అయితే మొత్తం కొంగలు అవి మీకు చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా. మేము దూరంగా ఉన్నాము, ట్రా అదేమో ట్రక్ ఏమో మూవ్ అవుతుంది. సో అందుకే అలా కనిపిస్తుంది మీకు చిన్న చిన్నగా. ఇక్కడ మొత్తం అంతా వేస్ట్గా పెరిగిన మొక్కలండి ఇవన్నీని. ఇదైతే రోడ్డు. మేము వెళ్ళిన రోజే ఇక్కడ బ్రిడ్జ్ వేశారు. రోడ్డు అండి ఇదంతా దగ్గరికి. ఇదివరకు వెళ్ళాలంటే మేము దాంట్లో వెళ్ళేవాళ్ళము పడవలోని. ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసి ఇవన్నీ చేపల చెరువులు. చాలా చాలా బాగుంది వ్యూ అయితే చూడటానికి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో నేనైతే మంచిగా షూట్ చేశాను. చూడండి వెళ్ళే దారి. ఈరోజు అక్కడ బ్రిడ్జ్ ఓపెనింగ్ అంట, వచ్చేసాం మేము. సో అందుకే అన్ని ఫ్లెక్సీలు ఉన్నాయి. కొల్లేరు దగ్గరికి వచ్చేసాం. పెద్దింట్ల అమ్మవారి దేవస్థానం స్వాగతం సుస్వాగతం. చూడండి ఇప్పుడు ఇంకా ల్యాండ్ అయిపోతాం మేడం మేము అందరముని.
అక్కడంతా వ్యూ అంతా చాలా స- అంటే మేము వెళ్ళేటప్పటికి పూజలు అయితే చేస్తున్నారండి. ఆ బ్రిడ్జ్ ఓపెనింగ్ కదా, పూజలు చేసి మంత్రులు వాళ్ళంతా వచ్చారు. కారుమూరి నాగేశ్వరరావు గారు, ఇంకా చాలామంది వచ్చారు. ఇక్కడైతే మాకు ఏర్పాటు చేశారండి. మేము ఉండడానికి ఒక మూడు రూములు తీసుకున్నారు మా బావగారు వాళ్ళు. సో మా కోసం వంట కూడా వాళ్ళు ముందే వచ్చేసారు ఆరు గంటలకి. వచ్చేసి వంటలు అయితే ప్రిపేర్ చేశారు. మా అన్నయ్య అండి, మా ఆయన గారికి బావ అవుతారు, మా పెదనాన్నగారు అబ్బాయి, మా ఆయన గారి మేనమామ కొడుకు. చికెన్ వండుతున్నారు, తీస్తున్నాను అనమాట. మా ఆయన గారితో ఫోన్ మాట్లాడుతున్నారేమో హాయ్ చెప్పారు. ఇక నుంచి నీకు అన్ని వంటలే అన్నయ్య అని అన్నాను. పొద్దున్నే బయలుదేరాం కదండి, టిఫిన్లు అన్నమాట అందరికీ. బజ్జీలు ఉప్మా చేశారండి. మా బావగారు వాళ్ళు తీసుకెళ్ళిన ఆయన, మా బావగారు పింక్ షర్ట్ ఆయన, వాళ్ళ అబ్బాయి టోపీ పెట్టుకున్న అబ్బాయి, వీళ్ళేమో రిలేటివ్స్ మాట్లాడుకుంటున్నారు అన్నమాట. జరిగిందంతా. మా అక్కళ్ళేమో పట్టుకెళ్తున్నారు గుళ్ళో నైవేద్యానికి. బూర్లు, పానకం, వడపప్పు అవి తీసుకుని వెళ్తున్నారండి. మా అక్క ఒక ఆవిడ, ఎదురున్న ఆవిడ పింక్ కలర్ ఏమో మా అక్క అవుతారు, మా బావగారు వాళ్ళ ఆవిడ. మా ఆడపడుచు అండి గ్రీన్ శారీ, ఈవిడ వదిన గారు అవుతారండి. ఇందాక వంట చేశారు కదా వాళ్ళ ఆవిడ గారు. వాళ్ళైతే తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత నేను మొత్తం మా వదిన గారు వాళ్ళ మనవడికి పుట్టెంటుకలు తీయించారండి. ఇది మూడో ట్రిప్ మాట. ఫస్ట్ ట్రిప్ అయితే నేను యూట్యూబ్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను అప్పనపల్లి. ఇది మూడోసారి అండి. మొన్నే ఇచ్చాము మేము విజయవాడలో. సరే ఇక్కడికి ఎలాగో వచ్చాం కదా, మళ్ళీ ఇంకొకసారి ఇచ్చేద్దామని చెప్పేసి జుట్టు అసలు రాలేదు, అయినా సరే తీయించేశారు. సో చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా నేను షూట్ చేశాను. ఆ పక్కన చిన్న చిన్న కొట్లు అవి ఉన్నాయండి గుడి పక్కనే, పిల్లలు అవి కొనుక్కోవడానికి ఐస్ క్రీములు ఇంకా భోజనాలు అవి వండుకుంటాం కదా, భోజనాలు తినడానికి ప్లేట్లు, నిమ్మకాయలు, ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుందండి. మేము వచ్చేసే ముందు ట్రై చేసాము, చాలా టేస్టీగా ఉంది నిజంగానే. వాళ్ళు ఓన్గా చేస్తారనుకుంటా. ఇది పాన్ షాపు, ఇంకా చాలా చాలా షాపులు ఉన్నాయి. కొంతమంది మొక్కుకుంటారు, దారిలో తీసుకుంటారు, కొంతమంది ఇంటి దగ్గరే పెంచి తీసుకెళ్తారండి, కొంతమంది అక్కడ కనుక్కుంటారు. ఇదిగో చెప్పాను కదండి వారధి ఓపెనింగ్ అని, మినిస్టర్స్ మాట అండి. అక్కడ జరుగుతుంది, పూజలు చేశారు. ఇంకా మినిస్టర్స్ అందరూ కూడా ఉపన్యాసం ఇస్తున్నారు, సాల్వా కప్పుతున్నారు అనమాట. నేను వాయిస్ అది తీసేసానండి, మళ్ళీ కాపీ కాపీరైట్ స్ట్రైక్ ఏమైనా పడుతుందేమో అని. చుట్టూ ఉన్న కొట్లు, పిల్లలు కొనుక్కోవడానికి బొమ్మలు అన్నీ అందుబాటులో ఉన్నాయండి అక్కడ. కానీ కాస్ట్ అయితే చాలా హెవీగా చెప్తున్నారు. మన ఇంటి దగ్గరే చాలా తక్కువ ఉంటాయి, అక్కడ కొనుక్కున్నవి కూడా అంత బాగోవండి. అమ్మవారికి మనం సమర్పించిన శారీ ఉంటుంది కదండి, అవి అక్కడ పెట్టి అమ్ముతున్నారన్నమాట మనకి. చీర వచ్చేసి మూడు వందలు అంటండి స్టార్టింగు. బాగానే ఉన్నాయి. వెళ్తున్నమాట కోనేరు దగ్గరికి. బాబుకి పుట్టు వెంట్రుకలు తీయించేసి మూడో ట్రిప్ అండి ఇది. ఆల్రెడీ రెండు సార్లు అయిపోయినాయి, ఇది మూడోసారి. పెద్దంత జుట్టు లేదు, మీరు చూసే ఉంటారు బాబుని. ఆల్రెడీ అప్పనపల్లిలో తీయించాము. ఇది గుళ్ళో దర్శనానికి వెళ్ళి వచ్చేసే వాళ్ళకి దారండి. మళ్ళీ నాకు కుదురుతుందో కుదరదో అని ముందు తీసేసాను అనమాట.
వెళ్తున్నాం మేము. ఇక్కడ ఉచిత రూములు ఉంటాయండి. దానికి సంబంధించి అక్కడ బోర్డు పెట్టారు. యువతల పక్కేమో మనకి గుండు గీయించుకోవడానికి పుట్టిన వెంట్రుకలు తీస్తారన్నమాట. అది కేశఖండనశాల అంటారు కదా! సో అది ముందెళ్ళి టికెట్ తీసుకోవాలి కదండి. టికెట్కి వెళ్తున్నాం మేము. ఇదిగోండి ఈ అబ్బాయికే కళ్ళజోడు పెట్టుకుని స్టైల్ ఇస్తున్నాడు. అసలు గుండు ఆల్రెడీ గుండు. నవ్వుకుంటున్నామన్నమాట మేమంతానే. చాలా నెమ్మదంగానే చేశారు. ఆయన అయితే చాలా ఒబ్బిడిగా తీశారు. విజయవాడలో తీసినప్పుడు మాత్రం కొంచెం పిల్లోడికి చిన్న చిన్నగా ఘాట్లు పడ్డాయి కానీ ఇప్పుడైతే బాగా తీశారండి ఈయన. చాలా స్మూత్గా తీశారు. పిల్లోడు అస్సలు ఉండలేదు. ఫస్ట్ టైం తీయించినప్పుడు నేను ఒక వీడియో చేసి పెట్టానండి. అందులో అయితే చాలా ఒబీడియంట్గా కూర్చొని చేయించుకున్నాడు. ఇప్పుడు కొంచెం ఎదిగిపోయాడు కదా, అస్సలు మాట వినలేదు. కానీ ఆయన చాలా ఓపికగా చేశారు. చాలా నీట్గా చేశారండి ఆయన. అయిపోయింది వెంటనే, త్వరగా కూడా అయిపోయింది. జుట్టు లేదు కదా అందుకని అనుకుంటా నవ్వుకున్నాం మేము అంతానే. జుట్టు లేకుండా గుండు తీయించేస్తున్నామని. అస్సలు చిన్న గీత కూడా పడకుండా చాలా ఒబీడియంట్గా తీశాడండి. పిల్లోడైతే ఓ కదిలిపోయాడు. ఆయన చాలా బాగా తీశారు. సరిగ్గా తీశారో లేదో చెక్ చేసాము మేమంతా, ఎక్కడైనా ఉన్నాయో ఏంటో అని. ఇగో స్నానాలు చేసి వచ్చేసారు. ఇది స్పీడ్గా చూపించేద్దామని నేను ఫార్వర్డ్ చేస్తాను అనమాట. జస్ట్ అక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది స్నానాలు చేసి వస్తారు కదండి, వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్ళు చిమ్ముకొని వస్తారు. సో దర్శనానికి వెళ్ళిపోయాము. బాబుకి స్నానం అయిపోయిన తర్వాత కొంతమంది మా ఇంట్లో వాళ్ళు కూడా స్నానాలు చేశారు కోనేరులో. స్నానం చేసిన తర్వాత లోపలికి వచ్చామండి. ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని మనం మనం చేసిన నైవేద్యాలు సమర్పించేసి అమ్మవారికి అప్పుడు ప్రదక్షిణ చేస్తామండి. చూడండి, చాలామంది తెచ్చిన వడపప్పు, పానకం అన్నీ అక్కడ పెట్టి కొంతమంది అక్కడే పరమాన్నం వండి అందిస్తారండి, మొక్కుకుంటారు కదా. సో ఇదైతే ధ్వజస్తంభం అండి. అక్కడ అందరూ పూజలు చేసుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారి దర్శనానికి సంబంధించిన టికెట్లు అవి రాశారు అక్కడ. ఇది అమ్మవారి గుడి లోపల చిన్న జస్ట్ బిట్టు చిన్న తీసాను అంతే అండి, కనిపించడానికి లేదు, ఎందుకంటే లోపలికి తీసుకెళ్తే సెల్ ఫోన్ లాగేసుకుంటారని. సో బయట మాత్రమే తీసాను నేను. ఇది చుట్టూ ప్రదక్షిణ చేసామండి. ఇది టికెట్ కౌంటరు, ఇంకా ప్రసాదం అమ్మే ప్లేస్ అండి. ఇదేమో గుడి చుట్టూరు ప్రదక్షిణలు చేసాం మేము. చాలామంది ప్రదక్షిణలు చేసి ఆల్రెడీ చాలా చాలా దూరం నుంచి వచ్చి ఉంటారు కదా, అలసిపోయి ప్రసాదాలు తిన్నారన్నమాట కూర్చొని. మేమైతే ప్రదక్షిణ చేసాము. ఇది వినాయకుని గుడి అండి. ఇక్కడ అందరూ కూడా గుంజీలు తీసి దండం పెట్టుకుంటారు, చదువు బాగా రావాలని చిన్నపిల్లలు. మా అబ్బాయి కూడా దండం పెట్టుకున్నాడు, గుంజీలు తీసాడండి. మా అమ్మాయి కూడా దండం పెట్టుకుంది. ఇంట్లో వాళ్ళందరూ దండం పెట్టుకున్నారు. ఏ విఘ్నాలు లేకుండా చూడమని ముందుగా కోరుకుంటారు కదా, సో దండం పెట్టుకున్నారు. మా అబ్బాయి అయితే గుంజీలు కూడా తీసేసాడు చదువు బాగా రావాలని. మీరు కూడా దండం పెట్టుకోండి. చాలా బాగా వచ్చింది వీడియో అయితే. కాకపోతే లోపలికి వెళ్తే నేను సెల్ లాగేసుకుంటారనే భయంతో లోపలికి వెళ్ళలేకపోయాను.
హ్మ్. మన ఛానల్‌లో వచ్చే అన్ని వీడియోస్‌ని ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నానండి. ఆహ్, చుట్టూ అంతరాలయం మొత్తం లోపల తీయడానికి లేదు కదా అని చుట్టూ ఉన్నదంతా తీశాను నేను. మన ఛానల్‌లో వచ్చిన వీడియోస్‌ని అన్నీ బాగా ఆదరించండి. మనకైతే మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అయింది. ఇలా ఎలిజిబుల్ అయిన టూ రెండో రోజే వెళ్ళామండి మేము. ఇది నాగేంద్ర స్వామి వారిదండి గుడి, చిన్నగా ఉంది పక్కనే. సో, దాన్ని కూడా తీశాను. అందరూ దండం పెట్టుకోండి. నిజంగా దేవుడికి దండం పెట్టుకున్నందుకే నాకైతే మానిటైజేషన్ అయింది. కంప్లీట్ కూడా అయిందండి దేవుడి దయ వల్ల. ఆహ్, ఇప్పుడైతే మనము ఆహ్, పేమెంట్ తీసుకోవడానికి దగ్గరికి వెళ్తున్నాము. సో, అందరూ మన ఛానల్ చూస్తే గనక మనం ఇంకా ముందుకెళ్తామండి. సో, మన ఛానల్‌ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఆహ్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్‌ని ఆదరిస్తారని. దర్శనం అయిపోయిందండి. ఈ పక్కన కొబ్బరికాయలు కొడుతున్నారు. మనం కొట్టడానికి లేదు, బయటే కొట్టి తీసుకెళ్ళాలి. అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసే దారి ఇందాక చూపించాను కదండి. అటు జస్ట్ ఏదో ఇందాక కుదరదేమో అనుకున్నాను. మేము ఎండింగ్‌లో వెళ్ళాము. ఇంకొక పది నిమిషాలు ఉంటే క్లోజ్ చేసేస్తారన్నమాట. అందుకని చెప్పేసి అమ్మవారిది ఆలయం ముందండి ఇది. ఫ్రంట్ చాలా నీట్‌గా అందంగా ఉంది చూడండి. ఎప్పుడైనా సరే దేవుడి గుడికి వెళ్తే ఎక్కడ లేని ప్రశాంతత వస్తుంది. పెద్దింట్లో అమ్మవారి దేవస్థానాన్ని మీరు ఎప్పుడైనా సరే దర్శించుకోకపోతే దయచేసి వెళ్ళి అక్కడ దర్శించుకోండి. మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. చాలామంది మొక్కుకునే వెళ్తారు. చూడండి శ్రీ పెద్దింట్ల అమ్మవారి దేవస్థానం. అయిపోయిన తర్వాత మా బావగారు వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేశారని చెప్పాం కదా, ఆ భోజనాలన్నీ పెట్టారండి. బావగారు భోజనాలు ఏర్పాటు చేశారని చెప్పాను కదండి. చికెను, మటను, ఇంకా బూరి, బిర్యానీ, మొత్తం పెరుగు చట్నీ, సాంబారు అన్నీ అన్నీ ఏర్పాటు చేశారండి. చాలా బాగా చూసుకున్నారు అసలు. ఆహ్, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంచుమించు ఒక వంద మంది వరకు వచ్చారండి. వంద మంది పైనే. ఇక్కడైతే ట్రక్‌లో ఉన్న వాళ్ళు కొంతమందే ఉంటారు. మిగతా వాళ్ళు మీరు ట్రక్‌లో చూసుండరు. నేనే వీడియో తీశానండి. ముందు జెంట్స్ తిన్నారు బాగోదు కదని నేను వెళ్ళలేదు. నేను కూడా వీడియోలోనే కూర్చున్నాను. ఎందుకంటే వేరే అమ్మాయికి ఇచ్చి చిన్న బిట్ తీయమని చెప్పి చెప్పానండి. సో, మేమంతా భోజనానికి కూర్చున్నాం. నేను, మా పిల్లలు, మేనగోడలు, మా ఆడపడుచు అందరముని. ఆహ్, వేరే పాప తీసింది. మా అన్నయ్య గారి అమ్మాయి. ఇందాక వంట చేశారు కదా ఆయన. సో, మన ఛానల్‌లో వచ్చే ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మేము రిటర్న్ అయ్యేటప్పుడండి ఇది.